Hi అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వలన నా వీడియో అనేది ఇంకొంచెం మంది అయితే చూడగలుగుతారండి. ఇప్పుడు ఫస్ట్ టిప్ అయితే చూడండి, మనం లైటర్ అయితే తెచ్చుకుంటాం కదా, అది స్టవ్ పక్కనే పెట్టేస్తే దానికి దుమ్ము అవన్నీ పెట్టేసి తుప్పు పోయినట్టు పట్టేస్తే అది లైట్ అనేది వెలగకుండా అలాగే ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. మనం వాడిన ఎండిపోయిన నిమ్మకాయల తప్పకలు అయితే పారేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా అందులో 1 టీ స్పూన్ వంట సోడా అయితే వేసేసి అలా అయితే మొత్తం లైటర్కి అయితే ఈ విధంగా అయితే అప్లై చేసేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్తో కానీ ఒక టిష్యూ పేపర్తో కానీ మొత్తం తుడిచేసారంటే చూడండి ఇప్పుడు లైటర్ అనేది ఎంత క్లీన్గా ఉందో. ఇంకో టిప్ అయితే చూడండి, ఇప్పుడు మనం బజార్ నుంచి అయితే గుడ్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాగే మన కాడ ముందు అయితే గుడ్లు అయితే ఉంటాయి కదా, ఆ గుడ్లు ఈ గుడ్లు రెండు కలిసిపోతూ ఉంటాయి కదా. అలా కలిసిపోకుండా ఉండాలంటే ముందు పాత గుడ్లకైతే ఈ విధంగా స్టిక్కర్లు అయితే పెట్టేసేయండి. కొత్త గుడ్లు అయితే అలాగే ఉంటాయి కాబట్టి ముందు ఈ గుడ్లు వాడుకున్న తర్వాత ఆ గుడ్లు అయితే వాడుకోవచ్చు అండి. ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం ఇది సమ్మర్ కాబట్టి మామిడి పండ్ల సీజన్ కాబట్టి ఎక్కువ ఈగలు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలా ఈగలు రాకుండా ఉండాలంటే ఈ చిట్కా అయితే చేయండి. ఒక బౌల్లో అయితే కొన్ని నీళ్ళు అయితే తీసుకొని అందులో 1 టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని ఇప్పుడు కర్పూరం బిళ్ళ ఒకటైతే వేసుకొని మొత్తం అది బాగా రెండు కలిసేటట్టు ఒక 2 నిమిషాలు అయితే కలబెట్టండి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకులు వేసి అది మొత్తం బాగా కలిసేటట్టు కలబెట్టి మనకి ఎక్కడ ఈగలు అయితే ఉంటాయో అక్కడ కానీ ఇది కానీ పెట్టేస్తే ఈ వాసనకి ఈగలు అనేది రానే రావండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే అగ్గిపెట్టెలు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటాయి కానీ అవి 2 రోజుల తర్వాత అగ్గిపుల్లలు అనేవి మెత్తపడిపోతూ ఉంటాయి, ఇంకా వెలగకుండా అలాగే ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ ట్రిప్ అయితే పనిచేయండి, చాలా బాగా యూస్ అవుతుంది. అగ్గిపెట్టెలో కొంచెం బియ్యం కానీ వేసేసేయండి. బియ్యం బదులు మీరు చాక్ పీస్ వేసినా కానీ అలాగే ఎన్ని రోజులున్నా అగ్గిపుల్లలు అనేది మెత్తపడవు, అలాగే బాగానే ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే చూడండి, మనమైతే స్టిక్కర్లు తెచ్చుకుంటాం కదా, ఆ స్టిక్కర్లు వాడిన తర్వాత ఆ స్టిక్కర్ ప్యాకెట్ని అయితే పనికిరాదని పడేస్తూ ఉంటామండి. అలా పడేయకుండా ఈ టిప్ అయితే చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఆ స్టిక్కర్ ప్యాకెట్ని రెండుగా అయితే మడిచి స్టాప్లర్తో అయితే చుట్టూరు అయితే ఈ విధంగా పిన్స్ అయితే వేసేయండి. పిన్స్ వేసేసిన తర్వాత మనం అయితే ఏటీఎం కార్డ్స్ అవన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే మర్చిపోతూ ఉంటాం కదా, అలా కాకుండా ముందుగా దీంట్లో అయితే ఏటీఎం కార్డ్స్ అయితే పెట్టేయండి. ఒక 3-4 అయితే పడతాయి. చిల్లర అవి పెట్టే చిల్లర కూడా పెట్టుకోవచ్చు అండి. ఇంకెక్కడన్నా పెట్టుకున్నా మనకి ఎక్కడ పెట్టామని గుర్తు లేకుండా ఉంటుంది కదా, అలా కాకుండా అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ అంటే మనమైతే గరం మసాలాలు, ఫిష్ ఫ్రై మసాలాలు అవన్నీ తెచ్చుకుంటాము. వాడిన తర్వాత అలాగే చుట్టూ అయితే పెట్టేస్తే దాని ఫ్లేవర్ అనేది పోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. ఇలా మొత్తం మనం ఎన్ని వాడుకుంటాం అలా వాడుకున్న తర్వాత మొత్తం అయితే ఈ విధంగా అయితే చుట్టేసేయండి. మన ఇంట్లో అయితే వేస్ట్గా రబ్బర్ బ్యాండ్లు అయితే ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్లు ఈ పొడికైతే వేసేసేయండి. మన ఇంట్లో ఎన్ని ఉంటాయి అలా వేసేసి మొత్తం ఇలా గట్టిగా కానీ రబ్బర్ బ్యాండ్లు వేసేస్తాం అనుకో చూడండి, ఆ పొడి అనేది కిందకే పోనే పోదు, ఆ వాసన అనేది బయటకు పోదు, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా మనం రిమోట్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, రిమోట్స్కి రబ్బర్ అవి వేయం కదా, చిన్నపిల్లకాయలు ఉన్నప్పుడు రిమోట్స్ అట్టేస్తే పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా పైన కింద ఈ విధంగా కానీ రబ్బర్ బ్యాండ్లు వేసేస్తే పైనుంచి కింద పడిన రిమోట్ అనేది పగలకుండా ఉంటుందండి. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇది సమ్మర్ కాబట్టి మనమైతే పచ్చెనగపప్పు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఈ సమ్మర్ కాబట్టి ఎక్కువ పురుగు పట్టిపోతూ ఉంటుంది. అదే కాకుండా పచ్చెనగపప్పుకి ఎక్కువ పురుగు పట్టే స్వభావం ఉంటుందండి. మన ఇంట్లో బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఒక 2 బిర్యానీ ఆకులు అయితే తీసుకొని ఆ పచ్చెనగపప్పులో వేసేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలబెట్టేసి మూతగాన పెట్టేసి ఎన్ని నెలలున్నా పచ్చెనగపప్పుకి పురుగు అనేది పట్టనే పట్టదండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే మనమైతే సాక్స్లు అన్నీ తెచ్చుకుంటాం కదా, అవి ఎక్కడంటే అక్కడ పడిపోయి ఒక సాక్స్ ఉండి ఇంకో సాక్స్ కనిపించకుండా మనం వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాగైతే చేయండి. సాక్స్ని ఇలా ప్లస్ లాగా మడిచి దాన్ని దీన్ని ఇలా పెట్టేసి దాని లోపలికి కానీ ఇలా పెట్టేసి మొత్తం కానీ ఒక రౌండ్ లాగా కానీ చుట్టేసామనుకోండి, అసలుకి సాక్సులు అనేది ఎక్కడున్నా కానీ చూడండి ఎంత కింద గట్టిగా వేసేసినా అసలు కిందే పడనే పడదండి. మనం ఎక్కడ పెట్టేసుకున్నా చాలా ఈజీగా వెతుక్కోవచ్చు అండి. జర్నీస్కి వాటికి కూడా చాలా బాగా యూస్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం బ్యాంగిల్స్ అవి వేసుకునేటప్పుడు చేతికి అలాగే వేసుకునేస్తే అవి కొంచెం టైట్ ఇచ్చి ఇరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ టిప్ అయితే చేయండి. ముందు మనం మన ఇంట్లో అయితే వేస్ట్గా సాక్సులు అయితే ఉంటాయి కదా, ముందు ఒక చేతికైతే ఆ సాక్స్ని అయితే వేసేసి ఇప్పుడు గాజులన్నింటి మొత్తం అయితే మన చేతికైతే వెక్కించుకునేసేయండి. వెక్కించుకున్న తర్వాత ఆ సాక్స్ అనేది తీసేయండి. ఇప్పుడు చూడండి గాజులు అనేది ఇరిగిపోకుండా చాలా ఈజీగా మన చేతికి ఎన్ని గాజులు కావాలో అన్ని గాజులు అయితే చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. అంటే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, మన కుక్కర్ రబ్బర్లో అయితే బయట పెడితే సాగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఫ్రిడ్జ్లో ఒక అరగంట పెట్టేస్తామండి వాడుకుంటే రబ్బర్ అనేది ఎన్ని రోజులున్నా అలాగే ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం పప్పు అవి ఉడకబెట్టినప్పుడు కొన్నిసార్లు విజిల్ రాక పొంగిపోతూ గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా చూడండి, ఇలా రంధ్రంలో ఇలా ఒక సూది సారం తీసుకొని దాని రంధ్రంలోకి కొన్ని అయితే మనం పప్పులో ఉడకబెట్టినప్పుడు కొన్ని ఇరుక్కొని పోతూ ఉంటాయి. అందువలన విజిల్ అనేది రానే రాదండి, చాలా టైం పట్టిపోతుంటుంది. అలా కాకుండా ఈ విధంగా చూడండి, ఇలా సూది దారం ఎత్తుకొని ఆ హోల్స్లో కానీ మనం అప్పుడప్పుడు కానీ అలా విధంగా కానీ ముందుకు పెట్టుకున్నామంటే ఏం కాదండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం చూడండి కుక్కర్ ఎంత కడుక్కున్నా కొంచెం కింద నలుపు అనేది ఉంటూ ఉంటుంది. అప్పుడు మన ఇంట్లో ఎండిపోయిన నిమ్మకాయ ఉంటుంది కదా, అందులో కొంచెం రాళ్ళ ఉప్పు అయితే వేసేసి మొత్తం ఒకసారి బాగా ఈ విధంగా 2-3 సార్లు స్క్రబ్బర్తో లాగా బాగా రుద్దామనుకోండి, దాని లోపల ఉన్న నలుపు అంతా వచ్చేస్తుంది. అంటే చూడండి చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు నీళ్ళు పోసి చూపిస్తాను చూడండి ఎంత మురికైతే వచ్చిందో చూడండి. ఆ నీళ్ళు పోసి చూస్తాను. ఇప్పుడు చూడండి అంతకుముందు కుక్కర్ ఎలా ఉందో ఇప్పుడైతే కుక్కర్ అయితే ఎలా ఉందో. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే రాగి చెంబులు అలా ఉంటాయి కదండి, అవి ఊరికే నల్ల పడిపోతూ ఉంటాయి. ఇంకా ఎండిపోయిన నిమ్మకాయ తీసుకొని అందులో కొంచెం రాళ్ళు ఉప్పు తీసుకొని ఈ విధంగా రాగి చెంబుకి కానీ బాగా రుద్దామనుకోండి, అండ్ ఉప్పుకి నిమ్మకాయకి అయితే రాగి చెంబు అయితే చూడండి కొంచెం తెల్లగానే అయితే వచ్చేసింది. ఇప్పుడు వాష్ చేసి చూపిస్తాను చూడండి, చాలా తెల్లగా అయితే వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం కాళ్ళకి నెయిల్ పాలిష్ అవి పెట్టుకున్నప్పుడు ఇలా పెట్టుకున్నామంటే మనకి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఏళ్ళు అయితే ఒక దగ్గరికి వచ్చేస్తుంటే, అలా కాకుండా ఏళ్ళకి ఏళ్ళకి మధ్య గ్యాప్ ఉండాలంటే మధ్యలో ఇలా అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత కానీ నెయిల్ పాలిష్ పెట్టుకుంటే మనం చాలా ఈజీగా అయితే పెట్టుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూస్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.